నమస్తే, welcome to 3ttv news.
Jai sriram, Jai sriram, Jai sriram, Jai sriram. Rama Lakshmana Janaki జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, Jai sriram, జై sriram.
నేటి శ్రీరామ శోభాయాత్ర పోస్టర్ విడుదల కార్యక్రమానికి చేసినటువంటి ఆత్మీయులు శ్రీ నవీన్ రెడ్డి గారు, వీర్లపల్లి శంకర్ గారు, అందే బాబయ్య గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, మిగతా ఆత్మీయ హిందూ బంధువులందరూ కూడా సాదర నమస్కారాలు చేస్తూ, ప్రతి సంవత్సరం కూడా హిందూ వాహిని ఆధ్వర్యంలో చిట్ల వెంకటేష్ యొక్క ఆధ్వర్యంలో మన యొక్క గత 20 సంవత్సరాల నుండి ఈ శ్రీరామ శోభయాత్ర నిర్వహిస్తున్నాం. అట్టి శోభయాత్రకు అనేక మంది పెద్దలు సహకారం అందిస్తున్నారు. ఈ శోభయాత్ర సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఒకటేనని, శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని ఆనాడు శ్రీరాముడు అయితే రామరాజ్యం చేశాడో మళ్ళీ అటువంటి రామరాజ్యం కావాలని, అందరూ కూడా బాగుండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, భారతదేశం శక్తివంతంగా ఉండాలని, భారతదేశం ఒక విశ్వానికే విశ్వగురువుగా ఉండాలనే ఉద్దేశంతో దేశమంతటా కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి అందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి సోదరులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసి, సమయానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తూ భారత్ మాతకి జై.
ఈరోజు హిందూవాహిని ఆధ్వర్యంలో శ్రీరామనవమి శ్రీరాములు వారి శోభయాత్ర పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు రమేష్ అన్న గారికి, బాబన్న గారికి, కృష్ణ అన్న గారికి మరియు హిందూవాహిని అధ్యక్షుడు చెట్ల వెంకటేష్ గారికి, ఇక్కడికి వచ్చిన పుర ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 6 తారీఖు రోజు సాయంత్రం 4 గంటలకు శోభయాత్రను దిగ్విజయం చేయాలని చెప్పి అందరినీ, అంటే అన్ని పార్టీలకు అతీతంగా హిందూ వాహిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ Jai sriram.
ఈరోజు శోభయాత్ర, శ్రీరాముని శోభయాత్ర పోస్టర్ రిలీజ్ ముఖ్య కార్యక్రమము. దానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మా శంకర్ గారు, మా రమేష్ అన్న గారు, మా హిందూవాహిని సోదరులందరికీ ఒక నమస్కారం. ఇది గత 20-25 సంవత్సరాల నుండి చేస్తున్నాము. ఇది హిందువుల శోభయాత్ర. తప్పనిసరిగా ఈ శోభయాత్రను విజయవంతం చేయాలి. పెద్ద ఎత్తున ఎప్పుడు రానంత విధంగా ఈసారి వచ్చి విజయవంతం చేసి హిందూ దేశంగా ప్రకటించి హిందూ ఏదైతుందో మన హిందువులకు మేలు జరిగే విధంగా, హిందువులకు ఇబ్బంది చాలా కార్యక్రమాల్లో పెడుతున్నటువంటి సందర్భం, హిందువులంతా ఏకం కావాలని ఈ యొక్క మరి శోభయాత్రను విజయవంతం చేసి ఈ మనమే షాద్నగర్ ఈ దేశానికి చాటి చెప్పే విధంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చి విజయవంతం చేయాలని మొత్తం హిందూవాహిని కార్యకర్తలు మా నాయకులందరినీ కోరడం జరుగుతుంది.
ఈరోజు శ్రీరామ శోభాయాత్రకు సంబంధించిన పోస్టర్ విడుదలకి ఇక్కడ వచ్చేసిన పాత్రికేయులు, ప్రజలు, కార్యకర్తలు, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీరాముని శోభాయాత్ర అంటే సమస్త భారతదేశానికి కూడా ఒక ఆదర్శ పురుషుడైన శ్రీరాముని యొక్క స్ఫూర్తివంతమైన చరిత్రని ప్రజలందరికీ కూడా మరొకసారి చెప్పే సందర్భం. శ్రీరామ నవమి కావచ్చు, శ్రీరాముని శోభయాత్ర కావచ్చు, కుల మతాలకు అతీతంగా శ్రీరాముని ఒక ఆదర్శమూర్తిగా గమనించి అలా భారతదేశం కూడా గౌరవిస్తున్న సందర్భంలో సనాతనమైన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా జరుగుతున్న ఈ యాత్రని దిగ్విజయం చేయాలని ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.